క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చూసుకున్నట్లయితే, నిశ్చయముగా నేను నీకు తోడే ఉన్నాను. ఈ యొక్క సమయంలో మనం మనం చూసుకున్నట్లయితే దేవుడు మనకు తోడే ఉన్నాడని దేవుడు మనకు ఈ యొక్క వాక్యం ద్వారా ఈ రోజున మాట్లాడుచున్నాడు అనమాట. అదేమిటనగా, ఎంతోమంది మనం చూసుకున్నట్లయితే భర్తను కోల్పోయిన భార్యలు, భార్యలు కోల్పోయిన భర్తలు, అదేవిధంగా తల్లిదండ్రులు కోల్పోయిన బిడ్డలు, బిడ్డలను కోల్పోయిన తల్లిదండ్రులు, ఎవరుంటారు నాకు బిడ్డలు ఉన్నారే, బిడ్డలు నాకు మరణించి ఉన్నారు, ఇక నాకు ఎవరు తోడుంటారు, ఇక సమయంలో నాకు భర్త ఉన్నట్లయితే నాకు భర్త తోడుగా ఉన్న ఉంటాడేమో. ప్రతి ఒక్కరు కూడా దేవుడు సూటిగా మాట్లాడుచున్నాడు ఈ యొక్క వాక్యం ద్వారా. ఎందరినైతే నువ్వు కోల్పోయి ఉన్నావేమో నాకైతే తెలియదు, కానీ దేవుడు నీతో నిశ్చయముగా ఉంటున్నాడని ప్రభువు పేరట నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క సమయంలో ఎవరున్నా ఎవరు లేకపోయినా కొన్నిసార్లు స్నేహితులని నీకు ఏ సమస్య వచ్చినా నేను ఉంటానని చెప్పి ఉంటారు. అయితే నీకు ఇరుకు ఇబ్బందులు కష్టములు వస్తే వదిలేసి వెళ్ళిపోతారు. ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయరు. అదేవిధంగా చాలామంది చూసినట్లయితే తల్లిదండ్రులు కూడా బిడ్డలకు సహాయకంగా ఉంటారని చూసినట్లయితే వారు కూడా సహాయం చేయరన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు, నేను నీకు తోడే ఉన్నాను. దేవుడు మనకు తోడే ఉన్నాడని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో, దేవుడు నాకు తోడై ఉన్నాడు, నాకేమి చింత లేదు, ఎవరున్నా ఎవరు లేకపోయినా నిజమైన స్నేహితుడు ప్రభు యేసుక్రీస్తు ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడు దేవుడు నీతో కూడా నడుస్తాడనమాట. ఆనాడు ఇశ్రాయేలుతో దేవుడు నడిచి ఉన్నాడు, మోషేతో దేవుడు నడిచి ఉన్నాడు అనమాట. ఈనాడు కూడా దేవుని వాక్యం ద్వారా నీతో నడుస్తాడు, నీ కుటుంబంలో ఉంటాడు. నువ్వు ఒంటరిగా ఉన్నటువంటి యొక్క స్థలంలో ఉంటున్నావేమో, దుఃఖంతో వేదంతో కృంగిపోయి ఉన్నావేమో నాకైతే తెలియదు, కానీ దేవుడు యొక్క వాక్యం ద్వారా సూటిగా నీతో మాట్లాడుచున్నాడు. అదేమిటనగా దేవుడు నీకు తోడే ఉన్నాడని నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో దేవుడు నీకు ఆదరణ ఇస్తాడు. అదేవిధంగా ఇక ఇరుకు ఇబ్బందుల నుంచి, నీ యొక్క దుఃఖం నుంచి గొప్ప విడుదలను దయచేస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ యొక్క వాక్యం ద్వారా మనతో మాట్లాడిన మాటలు బట్టి దేవుని యొక్క నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మికిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఆకాశం మీ సింహాసనము, భూమి మీ పాదపీఠము. యొక్క ఉదయకాల సమయంలోనైనా మీరే మాతో మాట్లాడి ఉన్నారని, భయపడకుము, నేను నీకు తోడే ఉన్నానని చెప్పి ఉన్నావు తండ్రి. దేవా, మీరు మాకు తోడుగా ఉన్నారు కాబట్టి ఇన్ని రోజులు మేము సజీవులు అక్కడ ఉంటున్నాము నాయనా. మీరు లేకపోతే ఎప్పుడో మన్నుకు మన్ను అయిపోవాల్సిన మమ్మల్ని మీరు మాకు తోడే ఉండి ఈ లోకంలోనూ ఇక సమాజంలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఇక వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరితోనూ మీరు సూటిగా మాట్లాడి ఉన్నారని ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you. Amen.